ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాలు మనము చదువుకుందాం. ఆరాధన వాక్య ధ్యానముగా ఎఫెసీయులకు వ్రాయబడిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాలు మనము చదువుకుందాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాల వరకు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి.
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచు నిమిత్తము
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
అది క్రియ వలన కలిగినది కాదు కనుక ఎవడును అతిశయపడ వీలు లేదు.
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనకు క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ప్రభువును ఆరాధించడానికి వచ్చినటువంటి మనం ప్రభువును ఆరాధించడానికి ముందుగా చదవబడిన లేఖన భాగములలో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానము చేసి ఆ మాటల చేత మనము పురికొల్పబడిన వారమై ప్రభువును ఆరాధించి ఆయన నామాన్ని మనమందరము కూడా ఘనపరచుదాం.
ఎపేసి పత్రిక ఈ రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలలో యేసుక్రీస్తు ప్రభువును మనము విశ్వసించక మునుపు, మనము రక్షణ పొందక మునుపు మన స్థితి ఏమై ఉన్నదో అన్న విషయాన్ని ఈ మొదటి మూడు వచనాల్లో మనము చూడగలుగుతూ ఉంటాం. పౌలు ఆ మొదటి మూడు వచనాల్లో అంటాడు కదా, మొదటి వచనంలో మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మన మొదటి స్థితి ఏమై ఉన్నదట? యేసుక్రీస్తు ప్రభువును విశ్వాసముంచమునుపు, ఆయన రక్షకునిగా మనము అంగీకరించక మునుపు మనము ఏమై ఉన్నామట? మన మొదటి స్థితి ఏమై ఉన్నదంటే మన అపరాధముల చేత పాపముల చేత మనము చచ్చిన వారముగా మనము ఉన్నాము. ఆత్మీయతలో చనిపోయిన వారి దగ్గరికి మనం వెళ్ళి ఎంత ఏడ్చినా కదా వారు మన ఏడుపులను వినలేరు కదా. చచ్చిన డెడ్ బాడీ దగ్గరికి వెళ్తే ఆ డెడ్ బాడీకి కన్నులుంటాయి, చెవులుంటాయి, నోరు ఉంటుంది, మెదడు ఉంటుంది, హృదయం ఉంటుంది కదా. అలాగే కాళ్ళు, చేతులు, శరీరం అంతా కూడా ఉంటుంది. కానీ ఆ చనిపోయినటువంటి ఆ శరీరము మనం ఏది చెప్పినా వినలేదు. అలాగే ఆ శవం ముందు ఎంతమంది నిలుచున్నా కూడా కన్నులు తెరచి చూడలేదు. అలాగే మనం ఎన్ని మాటలు మాట్లాడుకుంటున్నా, ఎన్ని మాటలు తలపోసుకుంటూ మనం ఏడ్చినా మరి అవేవి కూడా వారు గ్రహించలేరు. అలాగే ఎవరిని గుర్తించలేరు. మరి ఆ మాటలను బట్టి, వారు ఏడుస్తున్నటువంటి ఆ దుఃఖాన్ని బట్టి ఆ శరీరము ఎటువంటి ప్రతిస్పందన చేయలేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును మనం విశ్వాసముంచమునుపు, ఆయన్ను నమ్మకమునుపు మనమందరము కూడా మన అపరాధముల చేత, మన పాపముల చేత మనము చచ్చిన వారముగా మనము ఉంటా ఉంటున్నాం. కాబట్టి ఆత్మీయంగా చనిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనము దేవుని గురించిన ఆలోచన మనము చేయలేకపోయాం, దేవుణ్ణి మనం గుర్తించలేకపోయాం. దేవుని మాటలు ఎవరైనా ఒకవేళ వచ్చి మనకు బోధించినా కూడా ఆ మాటలను గ్రహించలేనటువంటి స్థితిలో, ఆ మాటలకు ఎటువంటి ప్రతిస్పందనలు చేయలేనటువంటి స్థితిలో మనము చచ్చిన వారముగా మనము ఉంటా ఉంటున్నాం. అలాగే చనిపోయినటువంటి వ్యక్తికి ఎవరితోనూ ఇక సంబంధము ఉండదు కదా. బ్రతికున్నప్పుడే మనుషులతో సంబంధాలు అనేటివి ఉంటాయి. చనిపోయినటువంటి వ్యక్తికి ఎవరితోనూ సంబంధాలు ఉండవు. ఇక చావుతో తనకున్నటువంటి బంధాలన్నీ కూడా అవి తెగిపోతూ కాబట్టి మన పాపములను బట్టి, మన అపరాధములను బట్టి మనము దేవుణ్ణి గుర్తించలేకపోయాం, దేవుని మాటలను మనం వినలేకపోయాం, గ్రహించలేకపోయాం, దేవుని మాటలకు మనం ఎటువంటి మనం ఎటువంటి ప్రతిస్పందన కూడా మనము చేయలేకపోయాం. అలాగే మన పాపములను బట్టి మనము దేవునితో మనకు ఉన్నటువంటి సంబంధం కూడా అది తెగిపోయినట్లుగా మనము చూస్తూ ఉంటాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి మూడు వచనాలను మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ ఈ విధంగా వ్రాసి ఉన్నది కదా దేవుని యొక్క మాటలు, రక్షింప నేరకయుండునట్లు యెహోవా హస్తము గురుచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనక ఆయన ఆలకింప ఉన్నాడు అనేటువంటి మాట. కాబట్టి మన పాపములను బట్టి దేవునితో మనకు ఉన్నటువంటి సంబంధము కూడా తెగిపోయింది. ఆత్మీయంగా చచ్చినటువంటి మనకు దేవునికి ఎటువంటి సంబంధము లేకుండా పోయింది. అలాగే ఎపేసి పత్రిక రెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ పౌలు మరొక విషయాన్ని కూడా ఆయన అక్కడ చెబుతూ ఉంటాడు. ఎపేసి పత్రిక రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలలో, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి అనేటువంటి మాట. కాబట్టి మునుపు మనం ఏమై ఉన్నామట అంటే ఆత్మీయంగా మనము చనిపోయిన స్థితిలో ఉన్నాం. అలాగే ఈ లోక అధికారిని మనం వెంబడించేటువంటి వారిగా మనము ఉన్నాం. అనగా ఈ లోకాన్ని ప్రేరేపించు శక్తికి అధిపతి అయిన వాడిని మనము అనుసరించుచు ఈ ప్రపంచ ధర్మము చొప్పున మనమందరము కూడా నడుచుకున్న వారిమి. అలాగే మన శరీరం యొక్కయు మన మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మరి స్వభావ సిద్ధంగా మనమందరము కూడా దేవుని ఉగ్రతకు మనము పాత్రులుగా మనము ఉన్నాం అన్న విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకము చేసుకోవాలి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో మనం చదువుకుంటున్నప్పుడు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ దేవుని యొక్క వాక్యం ఈ విధంగా తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనము.
మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధులు.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు,
మీ తండ్రి దురాశలు నెరవేర్చు గోరుచున్నారు.
మీ తండ్రి దురాశలు నెరవేర్చ గోరుచున్నారు.
ఆది నుండి వాడు నరహత్య సత్యమందు నిలిచినవాడు కాడు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు.
వాని యందు సత్యమే లేదు.
వాని యందు సత్యమే లేదు.
వాడు అబద్ధం ఆడునప్పుడు తన స్వభావం అనుసరించియే మాటలాడును.
వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించి మాటలాడును.
వాడు అబద్ధమును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు.
నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు
సరిపోతుంది సరిపోతుంది. ఇక్కడ యోహాను భక్తుడు ఏమంటాడంటే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చ గోరుచున్నారు అనేటువంటి మాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును నమ్మక మునుపు, మనం రక్షణ పొందక మునుపు అపవాదిని అనుసరించి మనము నడుచుకున్నామని, అపవాది యొక్క దురాశలను మనము నెరవేర్చగోరే వారిగా మనము ఉన్నాము అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈ లోకంలో అపవాది వాని అనుచరులు ఈ లోకంలో పనిచేస్తూ ఉంటున్నారు. కాబట్టి సాతానుకు దురాశలు ఉంటాయి. మరి వాటిని నెరవేర్చుకోవడానికి వాటికి మనుషులు కావాలి. అపవాది దురాత్మ ఆత్మ గనక దానికి శరీరం లేదు గనక దాని దురాశలు నెరవేర్చుకోవాలంటే దానికి శరీరము కావాలి. కాబట్టి ఈ లోకంలో దేవుడు తన ఆశలను నెరవేర్చాలన్నా మనుషులముగా మనము కావాల్సిందే. దేవుడు తన చిత్తాన్ని ఈ లోకంలో జరిగించడానికి మనుషులు అవసరమే. అలాగే సాతానుడు తన దురాశలను నెరవేర్చుకోవడానికి, తన చిత్తాన్ని జరిగించడానికి కూడా వాడికి కూడా మనుషులు కావాల్సిందే. కాబట్టి అపవాది తన దురాశలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి వాడు మనుషులను మనలను వాడుకుంటూ ఉంటున్నాడు. కాబట్టి అపవాది ఎవరైనా పాపంలో పడవేయాలన్నా, లేదా అపవాది పాపము చేయాలన్నా, తినాలన్నా, త్రాగాలన్నా, ఎవరైనా తిట్టాలన్నా, ఎవరైనా గాయపరచాలన్నా వాడు ఏం చేస్తాడంటే మనుషుల శరీరాలను వాడు వాడుకుంటూ ఉంటాడు. కాబట్టి అపవాది దురాశలను నెరవేర్చే వారిగా, వానిని అనుసరించి నడుచుకునేటువంటి వారిగా, మన శరీరాశలను మన మనసును అనుసరించి నడుచుకొనుచు మనము దైవోగ్రతకు మనమందరము కూడా పాత్రులముగా మనము ఉన్నాము. అలాగే మూడవ వచనంలో మనం చదువుకుంటున్నప్పుడు, మీరు శరీరానుసారంగా ప్రవర్తించుచు దేవుని ఉగ్రతకు మీరు పాత్రులుగా ఉంటా ఉంటున్నారు. కాబట్టి దేవుని ఉగ్రత అంటే అర్థం ఏంటి?
దేవుని ఉగ్రత మనుషుల మన మీదికి ఏ విధంగా దేవుడు పంపిస్తా ఉన్నాడని మనం చూసినప్పుడు రోమా పత్రిక మొదటి అధ్యాయంలో మనం చదువుకుంటున్నప్పుడు దేవుడు తన ఉగ్రతను మనుషులపైన ఆయన ఎందుకు కుమ్మరిస్తూ ఉంటున్నాడు, ఎందుకు మనం అందరము దేవుని ఉగ్రతకు పాత్రలమయ్యాం అని ఆలోచన చేసినప్పుడు రోమా పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది నుంచి మనం చదువుకుంటున్నప్పుడు, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుణ్ణి ఎరిగియు ఆయన్ను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమయమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఎందుకు దేవుడు తన ఉగ్రతను మనుషుల మీద ఆయన కుమ్మరిస్తూ ఉన్నాడు అంటే, దేవుని మహిమను, అక్షయుడగు దేవుని మహిమను ఈ మనుషులు ఏం చేస్తూ ఉన్నారటంటే క్షయమగు మనుషుల యొక్కయు పశువుల యొక్కయు పక్షుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపాలుగా వారు మార్చి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి వారు విడిచిపెట్టి ఆ సృష్టిని ఆరాధించేటువంటి స్థితిలోనికి వారు మారిపోయారట. అలాగే ఇరవై నాలుగో వచనంలో మనం చదువుకుంటున్నప్పుడు, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. ఎప్పుడైతే మనుషులు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల, పశువుల, పక్షుల, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపములుగా వారు మార్చి సృష్టికర్త అయినటువంటి ఆ దేవుణ్ణి విడిచిపెట్టి ఎప్పుడైతే వారు ఈ సృష్టిని ఆరాధిస్తూ ఉంటున్నారో అప్పుడు దేవుని యొక్క ఉగ్రత అనేటువంటిది మనుషుల మీదకి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుడట వారిని అపవిత్రతకు అప్పగించెను అని ఇరవై నాలుగో వచనంలో మనము చూస్తూ ఉంటాం. తర్వాత ఇరవై ఆరో వచనంలో మనము చదువుకుంటాం, లేదా ఇరవై ఐదో వచనంలో ఏమంటుందంటే, అట్టి వారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా.
పృష్ఠమును పూజించి సేవించిరి. ఇరవై ఆరో వచనములో అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను.
దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను.
వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవా అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదములకు తగిన ప్రతిఫలములు పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి.
స్త్రీలు పురుషులతో పురుషులు అవాచ్యమైనది తమ
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
వారిని అప్పగించెను.
కాబట్టి మనుషులు అక్షయుడగు దేవుణ్ణి వారు విడిచిపెట్టి క్షయమగు మనుష్యులను, పశువులను, పక్షులను, పురుగులను వారు ఆరాధించే స్థితిలోనికి వారు వెళ్ళిపోయారు. అలాగే వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యలేదు గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనస్సుకు, అపవిత్రతకు వారిని అప్పగించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. తర్వాత ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో మనం చదువుకుంటున్నప్పుడు, అట్టివారు మాట తప్పువారును అనురాగరహితులను నిర్దయులైరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు.
చేయుచున్నారు.
ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు.
సమ్మతించుచున్నారు.
ఇట్టి కార్యములు జరిగించువారు, అభ్యసించువారు మరణమునకు తగినవారు, వారు మరణానికి పాత్రులు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును మనము నమ్మక మునుపు, ఆయన్ను రక్షకునిగా మనము అంగీకరించ మునుపు మనం ఏమై ఉన్నామట అంటే, మన అపరాధముల చేత, పాపముల చేత మనము ఆత్మీయంగా చచ్చిన స్థితిలో మనము ఉన్నాం. చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మనము దేవుణ్ణి చూడలేకపోయాం, దేవుని మాటలు వినలేకపోయాం. ఆయన మాటలు ఎవరైనా వచ్చి సువార్తను ఒకవేళ ప్రకటించినా కూడా వాటిని మనం గ్రహించలేకపోయాం. ఆ సువార్తకు సరి అయినటువంటి ప్రతిస్పందన మనము చేయలేకపోయాం. అంత మాత్రమే కాదు, మన పాపములను బట్టి దేవునితో మనకున్నటువంటి ఆ సంబంధం అనేటువంటిది తెగిపోయినట్లుగా, దేవునికి మనకు మధ్యలో ఈ పాపమనే అగాధం ఏర్పడినట్లుగా, పాపమనే అడ్డుగోడ దేవునికి మనకు మధ్యలో వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే మనము సాతానును అనుసరించి నడిచిన వారిగా మనం ఉన్నామని, వాని యొక్క దురాశలను అనుసరించి నడుచుకున్న వారిమని, అలాగే మన శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను అనుసరించుచు చివరిగా మనము దేవుని ఉగ్రతకు పాత్రలుగా మనం ఉన్నామన్న విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. ఎందుకు దేవుడు తన ఉగ్రతను ఆయన మన మీద కుమ్మరించాడు? ఎందుకు మనము దైవోగ్రతకు పాత్రమయ్యామంటే దేవుని యొక్క మహిమను, అక్షయుడగు దేవుని మహిమను మనం ఏం చేసామంటే క్షయమైనటువంటి మనుషుల యొక్క, పశువుల యొక్క, పక్షుల యొక్కయు పురుగుల యొక్క ప్రతిమా స్వరూపాలుగా మనము మార్చి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనం విడిచిపెట్టి సృష్టికర్తలు కాకుండా ఈ సృష్టిని పూజించేటువంటి స్థితిలోనికి మనం వచ్చాం గనక దేవుడు మనలను ఆయన అపవిత్రతకు అప్పగించాడని, భ్రష్ట మనస్సుకు మనల్ని దేవుడు అప్పగించాడని, అలాగే మరణానికి నిత్య నాశనానికి దేవుడు మనల్ని అప్పగించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి మన పట్ల దేవుడు తన మహాప్రేమను ఆయన చూపించినట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఎఫెసీ పత్రికలో అదే రెండవ అధ్యాయము నాలుగు నుంచి ఐదు వచనాలు మనము చదువుకుంటున్నప్పుడు అటువంటి మన ఎడల అటువంటి మన ఎడల దేవుడు తన ప్రేమను కుమ్మరించినట్లుగా మనము చూస్తూ ఉంటాం. నాలుగవ వచనంలో ఎఫెసీ పత్రిక రెండు నాలుగవ వచనము, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను, కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కాబట్టి మన అపరాధముల చేత, మన పాపముల చేత మనము చచ్చిన వారమై ఉండగా, సాతాను యొక్క దురాశను అనుసరించుచు దైవోగ్రతకు మనము పాత్రమై ఉండగా, అటువంటి స్థితిలో ఉన్నటువంటి మన పట్ల దేవుడు తన కనికరాన్ని చూపించాడట. దేవుడు తన మహాప్రేమను మన పట్ల ఆయన చూపించాడు. ఆయన ఏం చేశాడటంటే ఆయన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా ఆయన మనలను బ్రతికించాడు. తర్వాత ఆయన చేసిన మరొక కార్యం ఏంటంటే కృపచేత ఆయన మనలను రక్షించాడు. తర్వాత ఏడవ వచనంలో మనం చదువుకుంటున్నప్పుడు క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా మనలను కూర్చుండబెట్టాడు. మన పాపములను బట్టి, మన అపరాధములను బట్టి మనము నశించిపోయి పాతాళంలోనికి వెళ్ళాల్సిన మనలను దేవుడు తన మహాకృప చేత మనలను బ్రతికింపజేసి తన గొప్ప రక్షణ భాగ్యాన్ని మనకిచ్చి ఆయన పరలోకమునందు ఆయనతో పాటుగా మనలను కూర్చుండబెట్టుకున్నాడు. ఆయనతో పాటుగా మనలను తిరిగి లేపి పరలోకమునందు ఆయనతో పాటుగా మనలను కూర్చుండబెట్టుకున్నాడు. తర్వాత ఎనిమిదవ వచనం మనం చదువుకుంటున్నప్పుడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని యొక్క వరమే.
విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
కాబట్టి విశ్వాసము ద్వారా కృప ద్వారానే ఈ రక్షణ భాగ్యం అనేటువంటిది మనకు దొరికింది. ఇది మన ప్రయత్నాల వల్ల మనకు కలిగింది కాదు, ఇది దేవుని యొక్క వరమే. కాబట్టి ఈ లోకంలో దేవుడు మనకు అనేకమైన భూ సంబంధమైన ఆశీర్వాదాలను ఆయన అనుగ్రహింపజేశాడు. కానీ అవేవి కూడా శాశ్వతమైనవి కాదు. దేవుడు అనుగ్రహించిన ధనం, దేవుడు అనుగ్రహించినటువంటి ఆరోగ్యం, దేవుడు అనుగ్రహించినటువంటి అధికారం, దేవుడు అనుగ్రహించినటువంటి ఈ బంధాలు, అధికారాలు, పేరు ప్రఖ్యాతలు, ఇవేవి కూడా మనకు శాశ్వతమైనవి కాదు. కానీ దేవుడు తన కృప ద్వారా ఆయన వరముగా అనుగ్రహించినటువంటి ఈ రక్షణ అనేటువంటి వరం ఏదైతుందో అదే మనకు శాశ్వతమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదం. కాబట్టి దేవుడు తన కృప ద్వారా తన రక్షణ అనేటువంటి ఆ వరాన్ని దేవుడు తన కృప ద్వారా ఆయన మనకు అనుగ్రహింపజేశాడు. చివరిగా పదవ వచనం మనం చదువుకుంటున్నప్పుడు, మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎందుకు దేవుడు మనల్ని ఈ లోకంలో సృజించాడు? ఎందుకు దేవుడు తన ప్రాణాలను బలిగా అర్పించి ఆయన మనల్ని కొనుక్కున్నాడట అంటే, ఆయన ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలను మనము చేయాలని, ఆయన నామాన్ని మనము మహిమపరచాలని. ఆయన ఏర్పరిచినటువంటి సత్క్రియల్లో, ఆ మంచి పనుల్లో ఒకానొక మంచి కార్యం ఏంటి అని మనం చదువుకుంటున్నప్పుడు కీర్తనల గ్రంథం తొంభై రెండవ కీర్తన మొదటి నాలుగు వచనాలు మనము చదువుకుందాం. కీర్తన తొంభై రెండు మొదటి నాలుగు వచనాలు.
యెహోవాను సన్నుతించుట మంచిది,
యెహోవాను సన్నుతించుట మంచిది,
మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది
మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది.
మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోను గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది.
ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోను గంభీర ధ్వని గల సితారాతోను ప్రచురించుట మంచిది. కాబట్టి దేవుడు మన అపరాధముల చేత, మన పాపముల చేత మనము చచ్చిన వారమై ఉన్నప్పుడు ఆయన తన మహాకృప ద్వారా దేవుడు ఆయన మనల్ని బ్రతికింపజేశాడు. తన రక్షణ భాగ్యాన్ని మనకిచ్చాడు. క్రీస్తుతో పాటుగా ఆయన మనల్ని తిరిగి లేపాడు. పరలోకమునందు ఆయనతో పాటుగా ఆయన మనల్ని కూర్చుండబెట్టుకున్నాడు. రక్షణ అనేటువంటి ఆయన వరాన్ని దేవుడు తన కృప ద్వారా మనకు అనుగ్రహింపజేశాడు. దైవోగ్రతకు పాత్రలమైన మనలను, మన పాపాలను బట్టి నశించిపోయి నరకాగ్నికి వెళ్ళాల్సిన మనలను దేవుడు తన కృప ద్వారా రక్షించి పరలోకమునకు ఆయన చేర్చినటువంటి దేవుడు. ఆయన మనల్ని పుట్టించింది, ఆయన తన రక్తాన్ని చిందించి, తన రక్తాన్ని వెలగా చెల్లించి ఆయన మనల్ని కొనుక్కున్నది. ఆయన సిద్ధపరిచినటువంటి సత్క్రియలను మనము జరిగించాలని. ఆ సత్క్రియల్లో ఒకానొక మంచి సత్క్రియ ఏంటి అట అంటే ఆయన స్తుతించడం, ఆయన్ను ఆరాధించడం, ఆయన నామాన్ని మహిమపరచడం. ఆయన మన జీవితంలో చేసిన మేలులన్నిటి కొరకై ఆయనకు కృతజ్ఞత వందనాలు చెల్లించి ఆయన్ను ఆరాధించడం, అది ఒకానొక సత్క్రియ. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో మన స్థితిని, మనం ఏమై ఉన్నామో, మన గతి ఏమై ఉన్నదో, మనం ఏమై ఉండగా దేవుడు ఏ విధంగా ఆయన మహాకృపను మన పట్ల చూపించి ఆయన మనల్ని ఏ విధంగా రక్షించాడు, ఆయన ఏ విధంగా ఆయన రక్షణ భాగ్యాన్ని మనకిచ్చాడో, ఆయన మన జీవితంలో చేసిన గొప్ప కార్యం ఏంటో అవన్నీ కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ క్రీస్తు ప్రేమను బట్టి, ఆయన త్యాగాన్ని బట్టి, ఆయన మన యెడల చూపించిన ఆయన దయ దయా కనికరాలను బట్టి మనము ఆయన కృతజ్ఞత వందనాలు చెల్లించి ఆయన్ను స్తుతించి ఆరాధించి ఆయన నామాన్ని మనం అందరం కూడా మహిమపరచుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఒకరి తర్వాత ఒకరు కొద్ది మాటలతో ప్రభువును ఆరాధించి మహిమపరచుదాం.